జై శ్రీరామ్. ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు దొంతంశెట్టి బాలనాగేశ్వరరావు, మండపేట. నేను గతంలో అనేక సూక్ష్మ రూపాలు తయారు చేసి మీడియా వారి పరంగా ఈ ప్రపంచానికి అనేక అంశాలు తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ శ్రీరామ మందిరం రేపు వచ్చే 22వ తారీఖున ప్రారంభోత్సవం సందర్భంగా ఏదైనా శ్రీరాముడి దయ మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఏదైనా విభిన్నంగా తయారు చేయాలని నేను మనసులో తలుచుకోవడం జరిగింది. అదే పనిగా ఎలా చేయాలి, దేనితో చేయాలనే అంశం మీద ఆలోచిస్తూ ఉండగా శిలతో చిన్న రామ మందిరం తయారు చేయాలనే ఆకాంక్ష నాకు కలిగింది. నాకు శిలతోనే చేయాలని సందేశం కూడా అందినట్టుగా భావించి నేను శ్రీరాముని తలుచుకుని, ఆంజనేయ స్వామిని తలుచుకుని ఈ సూక్ష్మ రామ మందిరం మొదలుపెట్టడం జరిగిందండి. అలాగే ఈ రామ మందిరం కోసం ఏ ఏ శిలతో చేయాలనే ఆలోచనలో భాగంగా నేను గతంలో ఆగస్ట్ నెలలో శ్రీశైలం సందర్శించే సమయంలో ఆ శ్రీశైలం జలాశయాల్లో ఒక విభిన్నమైన శిల నాకు కనిపించింది. అది నేను ఇంటికి తెచ్చి ఉంచుకున్నాక అదే శిలతో తయారు చేయాలని అనుకుని నేను మొదలుపెట్టాను. నేను 5వ తారీఖున మొదలుపెట్టి ఇప్పటి వరకు రోజుకి 4 నుండి 8 గంటల వరకు తయారు చేసి సుమారు దీనికి తయారు చేయడానికి 70 గంటల సమయం పట్టిందండి. మన ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేయాలనే ఆకాంక్షతో ఇది తయారు చేయడం జరిగింది. దీని కొలతలు వివరాలు కొన్ని మీ ముందు తెలియజేయడానికి చూస్తూ, ఈ రాయి ముందుగా ఈ సేకరించిన రాయిని తూకం 98.314 గ్రాములు ఉండగా దాన్ని కొంచెం కొంచెంగా అలా తరలిస్తూ తయారు చేసి చెక్కేసరికి, దీన్ని మలిచేసరికి కూడా ఇది 79.545 గ్రాములు తయారైంది. అంటే సుమారుగా 18 నుంచి 20 గ్రాములు తగ్గితే ఈ రామ మందిరం రూపం వచ్చిందండి. దీని పోలికలో భాగంగా ఇది అగ్గిపుల్ల సైజు కన్నా కొంచెం చిన్నగా ఉంటుందండి ఇది పొడవు. అలాగే కొలతల గురించి చెప్పాలంటే నిలువు 18 మిల్లీమీటర్లు, వెడల్పు 18 మిల్లీమీటర్లు, పొడవు 32 మిల్లీమీటర్లు ఉన్నాయండి. దీని ప్రత్యేకతల్లో భాగంగా ఈ శ్రీరామ మందిరం ముందుగా రామపాదాలు అతి చిన్నగా చెక్కడం జరిగింది. అలాగే ద్వారాలు కూడా చిన్నగా సూక్ష్మంగా సూది రంధ్రం వలె చిన్న ద్వారాలు కూడా దీంట్లో గమనించవచ్చు. దీనికి ఈ రామ మందిరానికి మొత్తంగా 24 శిఖరాలు. ఆ శిఖరాలు ఇంకా అందంగా కనిపించడానికి శిఖరాల పైన తక్కువ బంగారంతో చిన్న చిన్న బంగారు గోపురాలు తయారు చేయడం జరిగిందండి. అలాగే రాములు వారు ఆంజనేయ స్వామి పతాకం పైన ఒక పక్కన జై శ్రీరామ్ అనే సాంస్క్రిట్ అక్షరాలు, రెండో పక్క ఓం అనే అక్షరం కూడా దీంట్లో గమనించవచ్చండి. శ్రీరాముపై భక్తితో నిరంతరం జపిస్తూ తయారు చేయడంలో చాలా అందంగా వచ్చిందని భావించి మీ ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ ఇది తయారు చేయడం జరిగింది.